Hi views, చాలా చాలా బాధ అనిపించింది. అండ్ ఎదురుగుంటే మేబీ ఆమెను కొడతానేమో. పేరు హరిత, బీఎస్సీ బీఈడి అయిపోయింది. వాళ్ళ నాన్న దొరస్వామి మదనపల్లి పిఎన్టీ కాలనీలో ఉంటున్నారు. ఆయన ప్రాథమికోన్నత పాఠశాలలో టీచర్ మాస్టర్గా చేస్తున్నారు. అండ్ ఆయనకి ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు కూడా వచ్చింది. సంవత్సరాల క్రితం ఆయన భార్య చనిపోయింది. అంటే దొరస్వామి భార్య అంటే హరిత వాళ్ళ అమ్మ చనిపోయింది. Then అప్పటి నుంచి హరిత తన తండ్రి దగ్గర ఉంటూ, ఇక్కడ రెండు వర్షన్స్ వినిపిస్తున్నాయి. ఇది ఫస్ట్ వర్షన్ అన్నట్టు. ఏంటి ఫస్ట్ వర్షను? వీళ్ళు ఉంటున్నట్టు ఇంట్లోనే పైన ఇద్దరు కుర్రాళ్ళు అద్దెకుంటున్నారు. వాళ్ళిద్దరితో కూడా ఈమె హరిత లివింగ్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉంది. ఎలా? తండ్రి దొరసామి లేనప్పుడు పైన ఇద్దరు కుర్రాళ్ళలో ఒక కుర్రాడు ఈ రోజు వస్తే ఇంకో కుర్రాడు రేపు వచ్చేటట్టు. అలా ఈ విషయము చుట్టుపక్కల వాళ్ళు గమనించి దొరసామి చెప్తే ఇలా కాదని చెప్పేసి కుప్పంలో ఈయనకున్నటువంటి రెండు అంతస్తులు ఇల్లు 80 లక్షల వర్త్ ఉన్నటువంటి దానిని పసుపు కుంకుమ కింద ఈమె పేరు రిజిస్ట్రేషన్ చేయించి నెక్స్ట్ ఈమెకు సంబంధాలు చూడటం మొదలెట్టాడు. నాకు ఎటువంటి సంబంధాలు ఇష్టం లేదు, నాకు వద్దు అని చెప్తే then ఈయనకి ఇంకా అర్థమైపోయింది, రాంగ్ ట్రాక్లో వెళ్తుంది, కరెక్ట్ కాదు, రైట్ వేలో పెట్టాలంటే ఇంక తప్పదని. పాపం ఆయన ఈ నెల 30న రిటైర్మెంట్ మరలా అయింది. సో ఇక రిటైర్మెంట్ అవ్వగానే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద కొంత డబ్బు వస్తుంది కదా, దాన్ని పెళ్లి చేస్తున్నామని చెప్పేస్తున్నాడు. మరి ఇంక ఏమనుకుందో ఏంటో కానీ మొన్న బుధవారం రాత్రి వాస్తవానికి ఆయనకి డ్రింక్ చేసే అలవాటు ఉందట. డ్రింక్ చేసే అలవాటు అంటే చాలామందికి ఉంటుంది. బట్ అందులో కొంతమంది అంతా చెత్తగాళ్ళు రోతగాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళు తాగామా తిన్నామా పడుకున్నామా అన్నట్టు ఉంటారు. పాపం ఆయన వచ్చాడు, తిన్నాడు, పడుకున్నాడు. ఇక ఆ నైటు పిండి దాన్ని ఏమంటారు, రొట్టెలు చేసే కర్ర లేదా చపాతీ చేసే కర్ర ఉండిద్దే, దాంతో కొట్టి అండ్ రాడ్డుతో కొట్టి ఆ మనిషిని చంపేశాడు. తెల్లారి చుట్టుపక్కల వాళ్ళు గమనించి ఏమైంది ఏంటంటే, ఏమైందంటే నాకు తెలియదు అని ఆమె అంటే ఆసుపత్రికి పట్టుకు అంబులెన్స్, అప్పటికే చనిపోయాడమ్మా అన్నారు. పోలీసులు విచారణ చేసినప్పుడు ఆమె చెప్పింది ఏంటి, ఆయనే జారి పడ్డాడు ఫస్ట్ వర్షన్. Then పోలీసులు వీళ్ళు ప్రశ్నించారు. రెండో వర్షన్, అతనిని ఎవరో మా నాన్న ఎవరో కొట్టేసి వెళ్ళిపోయారు, రాంగ్ చెప్తుంది. మరలా వాళ్ళ వీళ్ళ ప్రశ్నించారు. అప్పుడు నేనే కొట్టాను. ఎలా? అట్లు చేసేదాన్ని ఏమంటారు, నాకు ఆ పదం గుర్తు రావట్లేదు, చపాతీలు చేసే కర్ర ఉండేది కదా, దాంతో కొట్టాను అండ్ ఒక రాడ్డుతో కొట్టాను.
డాక్టర్లు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ అంటారు చూసారా, చూసి ఈమె ఒక్కతే చేసేది కాదండి, ఈమెకి ఇంకెవరో హెల్ప్ చేశారు అన్నారు. దాని చుట్టుపక్కల అడిగినప్పుడు ఇందా నేను చెప్పిన స్టోరీ అంతా చెప్పారు. అప్పుడు ఒకడేమో తిరుమలలో ఉన్నాడు, క్యూ లైన్లో ఉన్నాడు, టైమింగ్స్ సీసీ కెమెరా అంతా చెక్ చేసిన నిజమే. ఇంకొకటేమో అసలు ఎక్కడ ఏంటో తెలియదు. సో ఈ ఇద్దరిలో ఒకడికి 10 లక్షలు ఇచ్చి చంపించింది అనేది ఒక వర్షం వినిపిస్తుంది, వాడు ఈమె ఇద్దరు కలిసి చంపేశారు అని. రెండో వర్షం వీళ్ళిద్దరు కాదు ఇంకా బయట వేరే వాళ్ళని పెట్టి చంపించింది అనేది ఇంకో వర్షం. అటు మొత్తానికి దానికి ఉన్న అవలక్షణాలతో చక్కగా రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే డబ్బులతో పెళ్లి చేసి వేరే ఇంటికి పంపిద్దామని అనుకున్న తండ్రిని ఘోరాతి ఘోరంగా చంపింది. ఇప్పుడు దీన్ని సహకరించింది లవరా, లవర్సా, లేదంటే బయట ఉన్నటువంటి బేవర్స్ గాళ్ళ ఎవరో తెలియాలి. ఇప్పుడు దాన్ని అది అరెస్ట్ చేసి లోపలేశారు. పాపం ఇప్పుడు ఆ మనిషి వచ్చేసి అనాథ అయిపోయాడంటే ఆ మనిషి బంధువులు ఉంటారు కదా, వాళ్ళ మామయ్య కొడుకున్నాడు, అతను డాక్టర్, అతను కంప్లైంట్ ఇచ్చాడు. సో ఎంత ఘోరం అంటే దయచేసి చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళతో కుటుంబం అంటే ఎలా ఉండాలి ఏంటి అన్నది తెలిసేలా పెంచండి. సినిమాలు సీరియళ్ళు అవి ఇవి చూసి ఈ మధ్య ఎంత వరస్ట్గా తయారవుతున్నారంటే, బయట ఏదో బజార్ దానికోసం ఇంట్లో ఉన్న పిల్లాన్ని చంపుతాడు ఒకడు, బయట ఉన్న ఒక రోతగాడి కోసం ఇంట్లో ఉన్న మొగుడిని చంపిద్ది ఇంకొక ఆడది. కన్న తండ్రిని కన్న తల్లిని కట్టుకున్న వాళ్ళని కన్న బిడ్డల్ని ఇలా చంపుకుంటూ పోతున్న వాళ్ళు చండాలంగా ఈ మధ్యకాలంలో బోల్డ్ నిమిత్తం కనిపిస్తూ ఉన్నారు. ఈ వీడియోలు ఇవ్వటం నాకు ఇష్టం లేక దాదాపు నేను స్కిప్ చేస్తూ వస్తున్నా, ఇగ్నోర్ చేస్తూ వస్తున్నా. బట్ తండ్రిని ఇంత ఘోరంగా చంపిందంటే అసలు ఇది ఏం మనిషిరా బాబు. అండ్ దాని యొక్క మదపిచ్చితో కన్ను మీను కనుక కొట్టుమిట్టాడుతూ ఉండి పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తానంటే ఆ తండ్రిని చంపిందంటే ఇది అసలు ఏ మనిషి అసలు. నీ చుట్టుపక్కల ఇటువంటి వాళ్ళు రెండు కనుక ఉంటే కొంచెం జాగ్రత్త పడండి.